ఈరోజు ఆరు గంటలకి భారతదేశ ప్రపంచమంతా సైలెంట్ అయిపోతుంది. రోడ్ల మీద ఎవరు ఉండరు, వ్యాపారాలు ఉండవు, అన్నీ ఖాళీ అయిపోతాయి. ప్రపంచమంతా ప్రధానమంత్రి ప్రధాన మోడీ గారితో సహా అధికారులు సహా అందరూ టీవీలు కతుక్కొని పోతారు. కారణం ఏమిటి? పాకిస్తాన్కి ఇండియాకి మ్యాచ్ ఉంది. దేశం కొరకు అధికారుల కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది కనుక క్రీడాకారులు ఆటలు శరీరానికి మంచివి, అల్లరితో కూడిన ఆటలు కావవి, రోషానికి పౌరుషానికి సంబంధించినటువంటి ఆటలు. కాబట్టి భారతదేశం గెలవాలా వద్దా? చేతులు పైకెత్తండి. రాత్రి పది గంటలకల్లా మీరు చూడండి, అవుట్లు టపాసులు మోత మోగిపోద్ది. ఈరోజు గర్వంగా రేపొద్దున పేపర్లో భారతదేశం గెలిచింది గెలిచిందని గర్వంగా చెప్పుకునేటట్టుగా ఎత్తు చేతులు పైకెత్తి ఆడే పదకొండు మందికి దేవుడు అభిషేకాన్ని నింపి, జ్ఞానాన్ని నింపి, అవతల వాళ్ళని ఎలా ఓడించాలో, ఎలా వెయ్యాలో బౌలింగ్, ఎలా ఆడాలో బ్యాటింగ్ దేవుడు అనుగ్రహించి చక్కటి ఆటని అనుగ్రహించి, ఇది కేవలం దేశానికి సంబంధించిన గనక, మనమందరము భారతదేశ పౌరులు గనక, మన బాధ్యత, మన రెస్పాన్సిబిలిటీ గనక, యేసయ్యా ఈరోజు ప్రపంచమంతా ఎదురు చూస్తున్నటువంటి ఆటల్లో నీ అభిషేకం ఉంచి ప్రభా, పదకొండు మంది మీద నీ అభిషేకం ఉంచి చక్కగా ఆట ఆడి గెలుపు పొంది భారతదేశ ప్రజలందరూ గౌరవంగా తలెత్తుకునేటట్లుగా చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇదే చప్పట్లు పది గంటల తర్వాత ప్రపంచమంతా కొట్టబోతుంది. ఆమేన్, హల్లెలూయా. మంచిది.